నా మానసిక క్షోభకు మంత్రులు శ్రీధర్బాబు, లక్ష్మణ్ కుమార్లే కారణమన్న మాజీ మంత్రి జీవన్ రెడ్డి పట్టాదారులను పక్కన పెట్టి కౌలుదారులకు రాజ్యం అప్పచెప్పారు. మమ్మల్ని పార్టీలో ఉండమంటారా, సస్పెండ్ చేస్తారా అని తీవ్రంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పార్టీ పెద్దలపై ఆగ్రహం వ్యక్తం చేసిన మాజీ మంత్రి జీవన్ రెడ్డి.
కోట్లు అయిందని చెప్పి అంటున్నాను.
కొక్నేశ్వర్ ఏటే ఏమైంది సార్?
ఇవాళ ఏదైతే ఇవాళ ఏదైతున్నదో మేము ఏ అంటే అంటే ఇప్పుడు మీరు వలసదారులు చెప్తేనే మీరు పన్నులు మంజూరు చేస్తారు, లేకుంటే కాంగ్రెస్ చెప్తే చేయరా? అలా లేదు చెప్పండి సార్. పార్టీ ఫిరాయించినోడు వస్తేనే, వేరే పార్టీకి వెళ్ళి మనకు వచ్చి ప్రతిపాదిస్తేనే, విజ్ఞప్తి చేస్తేనే మేము పన్నులు మంజూరు చేస్తాం. కాంగ్రెస్ చెప్తే మేము చెయ్యం. కాంగ్రెస్ అనేది అడిగే హక్కు లేదు, మీకు తెలివి లేదు, వాడి పదేళ్ళ అనుభవం ఉన్నది, ఎట్లా దోసుకు తినాలనో. మరి పదేళ్ళ అనుభవం ఉన్నది సార్, ఎట్లా దోసుకు తినాలనో. మరి వాడు ప్రతిపాదిస్తేనే ఏదైతుంది ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. మరి వాడు పదేళ్ళు అక్కడ ఏం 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 రాజ్యం చేసిండు, పదేళ్ళు ఏం అభివృద్ధి చేసిండు? ఒక రోల వాగే ఉదాహరణ సార్ అని చెప్పంటు నేను. వాడు పదేళ్ళలో వాడు చేసిన అభివృద్ధికి ఏదైతుందో ఒక రోల వాగే ఉదాహరణ, దాన్ని మీరు ప్రత్యక్ష దర్శనం అని చెప్పంటు నేను. వాళ్ళు నిజాలు వచ్చి ఏదైతుందో మరి అట్లా మనం ఏదైనా పార్టీ సిద్ధాంతం పెట్టుకున్నదా? పార్టీ ఫిరాయించి వచ్చినోడు చెప్తే మేము పని చేస్తాం, పార్టీ ఫిరాయించి వచ్చినోడు చెప్తేనే మేము పని చేస్తాం ప్రతిపాదిస్తే. కాంగ్రెస్ వాళ్ళు చెప్తే మేము చెయ్యం. అదే అదే నిబంధనలు పెట్టుకున్నదా? మేము ఆనాడు జైల్లో పాలవుతాం, ఇవాళ జైల్లో పాలవుతాం. ఆనాడు జైల్లో పాలైన ఇవాళ జైల్లో పాలవుతున్నాం మళ్ళా. మరి
నేను చెప్తాను
అభివృద్ధి అంటే ఏంటో మాకు తెలుసలేదు సార్.
లేదు సార్, నేను
దయచేసి ఏదైతే అభివృద్ధి అంటే మాకు తెలియజెప్పండి సార్, గిట్లుంటుంది అభివృద్ధి అని చెప్పని.
నేను పీసీ
కాదు సార్, అభివృద్ధి అంటే ఎట్లుంటుందో తెలియజెప్పండి సార్ అంటూ నేను.
లేదు సార్, పీసీ బ్రాండ్ గారికి ముఖ్యమంత్రి గారు చెప్తాను.
మరి వాళ్ళు వేయలేదా? పీసీ మొన్న మీనాక్షి నటరాజన్ గారు గంగాధర్కి వచ్చిండ్రు. గంగాధర్ చెప్పిండు, లేదు మేము మొదటికెళ్ళి పార్టీలు ఎవరైతే ఉంటారో మేము వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తాం తప్ప తర్వాత వచ్చి నుంచి మీకు సమస్య లేదని చెప్పిండు. టూ థౌజండ్ సెవెంటీన్ అనేది డెడ్ లైన్ పెట్టిండు. టూ థౌజండ్ సెవెంటీన్ అని డెడ్ లైన్ పెట్టిండు. వాడు ఇవ్వాలని సభ్యత్వం ఇంకో సార్. ఇప్పుడు పద్నాలుగు మందిని అయితే దీని పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం లేదు సార్. ఒక సామ్రాట్ అనేటోడు ఒక్కడు తప్పేదైతుందో ఆన్ ఏదైతుందో మేము అధ్యక్షులు పెట్టుకొని బీర్పూర్ టెంపుల్ కమిటీకి దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన సంకల్పంతో అందరం కూడా మేము రాజకీయాలకు అతీతంగా అందరూ సహకారం పొంది ఏదైతుందో దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము ముందుకు తీసుకుపోతుంటే దాన్ని నీరు కాస్తామని చెప్పి వాళ్ళు సామ్రాట్ ఒక్కరి పేరు పెట్టి మిగతా పన్నెండు పేర్లు వాళ్ళు పెట్టుకున్నారు సార్.
అలా ఒక్కడు కాంగ్రెస్ కాదు, మొత్తం టీఆర్ఎస్.
సార్ వీళ్ళు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాదు, ఇప్పించిన కాంగ్రెస్ అయినా సార్ మీరు చెప్పండి.
ఆడున్నాడు ఇంకెందుకు ఉన్నాడు.
ఆ ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే కాంగ్రెస్ అయినా మాకు క్లారిఫై చేయండి. మా మీద పెత్తనం ఏంది సార్?
మా మీద పెత్తనం ఏంది ఆయనది?
కాదన్నా, ఇప్పుడు ఈ పద్నాలుగు పేర్లు ఉన్నాయి సార్. దీని తెలుగు సామ్రాట్ పేరు పెట్టింది, తెలుగు సామ్రాట్ పేరు పెట్టింది. ఆ మిగతా పేరు ఎవరు కూడా మాకు పార్టీకి సంబంధం లేదు.
అన్న, ఇంకో గమ్మత్ ఏంటంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? ఆయన ఎంబడి ఉన్న వాళ్ళంతా మా జెండా ఎజెండా అంతా బీఆర్ఎస్ అయ్యి ఈయన ఎమ్మెల్యేని గెలిపించడం కాబట్టి అంతవరకే ఉంటాం మేము, ఒక్కోళ్ళు కూడా కాంగ్రెస్ లో అంటారు అన్న వాళ్ళు.
ఓన్లీ ఓన్లీ ఎమ్మెల్యే కూడా ఉంటాం మేము. పార్టీ బీఆర్ఎస్ అంటున్నారు, కాంగ్రెస్ అని చెప్తలేరు మా పార్టీ.
మాకు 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 నామోష్ అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది, మేము ఇంత కష్టపడి ఇంత ఇది చేస్తే ఎట్లా అని.